హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు నా దగ్గర ఉన్న krosia డిజైన్స్ మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నాను. నా దగ్గర టేబుల్ల పైకి, ఫ్రిడ్జ్ పైకి ఇలా చిన్న చిన్నవి krosia డిజైన్స్ అల్లుకున్నాను నేను. అవి మీతో షేర్ చేసుకోవాలని, వీడియోలో చూపించాలని వీడియో తీస్తున్నాను. వీటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలో చూపిస్తూ మీకు చెప్తాను. చూడండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇది చూడండి, మెరూన్ కలర్ అండి ఇది. ఈ టేబుల్ల పైకి కానీ ఫ్రిడ్జ్ పైకి కానీ చాలా బాగుంటుంది. చూడండి, జాలీలాగా అల్లుకున్నాను నేను ఇలా. ఇది సైజ్ అనేది ఎంత అంటే అంత పెంచుకోవచ్చు అని మన ఇష్టం, మన ఓపిక. ఎంత కావాలి, ఎంత పొడుగు కావాలి, ఎంత వెడల్పు కావాలి అనేది మనం ఇష్టం వచ్చినట్టు ఎంత సైజు కావాలనేది అంత పెంచుకోవచ్చు. అల్లడంలో ఉన్న మన ఓపికను బట్టి మనం ఎంత సైజ్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా వస్తుంది టేబుల్ పైన వేస్తే. చూడండి, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి సైడ్ అనేది ఇలా వైట్ కలర్తోని స్టిచ్ కుట్టేశాను, అవుపడేందుకు బార్డర్ లాగా. ఇక్కడ 3 లైన్స్ కుట్టిన, దీని నుంచి ఇట్లా ఇట్లా లైన్స్ అనేది పెంచుకుంటూ పెంచుకుంటూ రావాలి. ఇలా జాలిలాగా చాలా బాగుంటుంది. చుట్టూ బార్డర్ అనేది వైట్ కలర్ ఇచ్చిన, మనకు కావాల్సిన కలరు యూజ్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన కలర్ అనేది బాగుంటుంది. టేబుల్ల పైకి కానీ, ఫ్రిడ్జ్ పైకి కానీ, వాషింగ్ మిషన్ పైకి కానీ, చిన్న చిన్న వస్తువులు వాటర్ ఫిల్టర్ పైకి కానీ చాలా బాగుంటుంది. ఇవి వేసుకోవడం వల్ల టేబుల్ల పైకి కానీ టీపాయ్ల పైకి చాలా బాగుంటుంది. చూడండి, డిజైన్ మొత్తం ఇలాగే వస్తుంది జాలీ టైప్లో. ఈ వీటికి నీడిల్స్ ఉంటాయండి, సూదులు ఉంటాయి కుట్టుకోవడానికి, లావు సన్నపు అన్నీ ఉంటాయి. ఇందులో మోతీస్ కూడా యాడ్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు. కాకపోతే నేను ప్లెయిన్గా maroon colour and white colour కాంబినేషన్లో కుట్టుకున్నాను, అల్లుకున్నాను. ఇది చాలా ఈజీగా అల్లుకోవచ్చు, టైం పాస్ కూడా అవుతుంది. ఇవి నేను పంజాబ్లో ఉండగా నేర్చుకున్నానండి ఇవన్నీ అల్లడం. ఇవన్నీ అల్లుకున్నాను నేనే, అక్కడ వాళ్ళ ఇళ్ళల్లో చూసి నేర్చుకుని అల్లుకున్నాను. చాలా బాగా వచ్చినాయి ఇవి. చూడండి, ఇలా వస్తుంది. వీటికి నీడిల్స్ ఉంటాయి, అవి తెచ్చుకోవాలి. ఎక్కడో పాతవి ఉండే నా దగ్గర, కానీ అవి ఎక్కడ పడిపోయినాయో దొరకడం లేదు. నీడిల్స్ తెచ్చుకుంటే మళ్ళీ కుట్టుకోవచ్చు. అక్కడ ఏంటంటే ఈ దారము కిలోలో చొప్పున ఇచ్చేవారండి. కిలోకి 150, 100, 150 అట్లా తీసుకుంటే దాన్ని నేను ఇలా ఉండలాగా చుట్టుకునేదాన్ని. చుట్టుకొని తర్వాత దీన్ని ఇలా నీడిల్స్తో సూదులతోని ఇలా కుట్టేదాన్ని. మనకి ఇష్టం వచ్చిన డిజైన్ కుట్టుకోవచ్చండి. మన టాలెంట్ని బట్టి మనం ఏ డిజైన్ అయినా కుట్టేసుకోవచ్చు. ఎంత పెద్ద కావాలి, పొడుగు కావాలా, వెడల్పు కావాలా అనేది మన ఓపికను బట్టి ఉంటుంది. తర్వాత డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది ఒకటండి. ఇది వైట్ అండ్ నేవీ బ్లూ కాంబినేషన్లో ఫ్లవర్ మోడల్ లాగా, సన్ఫ్లవర్ మోడల్ లాగా ఇలా కుట్టుకున్నాను చూడండి. మొత్తం చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఇట్లా కుట్టుకొని వేసుకుంటే. అక్కడ పంజాబ్ జమ్మూలో అందరూ ఇళ్ళల్లో ఇలాగే కుట్టుకొని వేసుకునేవాళ్ళు. వాళ్ళు టేబుల్ల పైన, టీపాయ్ల పైన, చిన్న చిన్న ర్యాక్ల పైన అలాంటివి బాగుండేది. నాకు నచ్చి ఇది నేర్చుకున్నాను నేను. కోర్సు 15 డేస్ కోర్సు తీసుకొని నేర్చుకున్నాను. ఇది చాలా బాగా వచ్చింది చూడండి ఫ్లవర్ మోడలు. ఇది ఫస్ట్ కుట్టుకోవాలండి. ఇటు నుంచి ఇట్లా వస్తుంది ఈ మోడల్ అనేది. ఇట్లా వచ్చి ఇట్లా ఫ్లవర్ లాగా ఇటు సైడ్ 3, ఇటు సైడ్ 3 దారాలు ఉంటాయి. మనం ఒకటే దారం, ఇది రెండు కలిపి దారం ఉంటుందండి. వైటు ఇది రెండు కలిపి తీసుకోవాలి. తీసుకునేటప్పుడే ఫస్ట్ వైట్ తీసుకుని కుట్టుకున్న తర్వాత ఇక్కడ వైట్ దగ్గర మళ్ళీ మనకు ఇష్టం వచ్చిన కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చేసుకుంటే ఇట్లా ఇది ఇట్లా 4 స్టెప్పులు వచ్చినాయి, 4 స్టెప్పులు వచ్చినాయి వైట్. ఇట్లా కాకుండా ఒకటి వైటు, రెడ్, పింక్ అట్లా కలర్ కలర్ కూడా మనకు నచ్చినది యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా పెంచుకుంటూ పోతా ఉంటే ఇంకా పెద్దగా అయిపోతుంది ఫ్లవర్ అనేది, మోడల్ అనేది. చూడండి మొత్తం సన్ఫ్లవర్ మోడల్ వచ్చింది. ఇది చాలా బాగుంది. ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా కూడా ఉండే ఎక్కడనో, కానీ అవి దొరకడం లేదు ప్రస్తుతానికి. ఇవి చూపిద్దామని ఓన్లీ ఇవి దొరికిన వాటితోనే వీడియో తీస్తున్నాను. చూడండి, మనం ఇక్కడ లెంత్ పెంచుకుంటూ వచ్చిన కొద్దీ ఇక్కడ చైన్స్ అనేది పెంచుకుంటూ రావాలండి. లేకపోతే దగ్గరికి వచ్చి ముడతలాగా వస్తుంది, ఫ్లవర్ లాగా కాకుండా ముడత వస్తుంది. చూడండి ఎలా ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా టేబుల్ల పైకి బాగుంటుంది. ఇది సింపుల్ డిజైన్, పెద్ద హెవీ ఏం లేదు.
ఇలా ఫస్ట్ ఇది ఈ డిజైన్ నుంచి స్టార్ట్ అవుతుంది. మిడిల్ నుంచి ఇట్లా చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తుందండి. ఈ స్క్వేర్ టైప్లో ఉంటుంది చూడండి. 2 కలర్స్ ఇందులో red, tomato red and white colour. ఇట్లా పెంచుకుంటూ పోవచ్చు, మనకి ఇష్టం, మన ఓపిక అండి, కుట్టుకునే ఓపిక. ఎంత వెడల్పు ఎంత పొడవుగా అంటే అంత పొడవుగా పెంచుకోవచ్చు. చిన్న పిల్లలకి బెడ్షీట్ లాగా కూడా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి కాంబినేషన్ ఎలా ఉంది, colour combination, design pattern same ఇదే 3 3 వస్తాయి. మధ్యలో చైన్ అనేది పెంచుకుంటూ రావాలి. ఇక మనం ఓపికను బట్టి ఎంత సైజ్ అంటే ఎంత వెడల్పైనా ఎంత పొడవైనా పెట్టుకోవచ్చు. ఇది టేబుల్ పైకి కానీ ఫ్రిడ్జ్ పైకి, నేను ఫ్రిడ్జ్ పైకి యూజ్ చేస్తున్నాను దీన్ని, చాలా బాగుంటుంది ఇది. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ఇది సేమ్ ఇప్పట్లాంటి డిజైనే, కాకపోతే కలర్స్ అనేది వేరు వేరు యూజ్ చేసిన దీనికి. మళ్ళీ ఇట్లా జుంకాలలాగా ఇట్లా ఇవి ఇచ్చినానండి, కుచ్చుల్లాగా. White, tomato red, green, white, yellow, white. ఇట్లా మళ్ళీ కలర్స్ వైజ్గా మనం పెంచుకుంటూ పోవచ్చు. ఈ రెండింటి మధ్యలో చైన్ అనేది పెంచుకుంటూ రావాలి, ఒక్కొక్క స్టెప్కి పెంచుకుంటూ వస్తుంటే మనకి ఎంత అయినా వస్తుంది. తర్వాత లాస్ట్కి ఇలా కుచ్చులాగా వేసి ఇలా కుచ్చులు పెట్టుకున్నాను. ఇది ఒక మోడల్ లాగా ఉంటుంది కదా వెరైటీ కానీ. చూడండి ఎలా ఉంది ఇది. మనకి ఇష్టమైన కలర్స్ యూజ్ చేసుకోవచ్చు, వెడల్పు పొడవు ఎంత అయినా మనకు నచ్చినంత యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు బ్లాంకెట్ లాగా కుట్టుకోవచ్చు అండి. ఇది ఇంత పెద్దగా చాలా బాగుంటుంది పిల్లలకు వేసుకోవడంలో. తర్వాత ఇది ఒకటండి, ఇది కొంచెం ఫ్లవర్ మోడల్ ఉంది. ఇది ఏంటంటే చేత్తోని కుట్టిందే, కాకపోతే ఇది నీడిల్ కాదండి, ఇట్లా చెక్క ఉంటుంది స్క్వేర్ టైప్లో డబ్బాలాగా. చెక్కకి ములలు కొట్టి ములలకి ఇవి దారాలు ఎన్నెన్ని వరుసలు మన ఇష్టంలా ఎంత మందంతో రావాలి దారం అనేది, 2 వరుసల, 4 వరుసల, 6 వరుసల, 10 వరుసలు అట్లయితే ఇవన్నీ చిక్కగా వస్తాయి. ఈ మిడిల్ గ్యాప్లు అనేవి లేకుండా చిక్కగా వచ్చి ఇవి ఇట్లా ఆ ములలకి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పుతూ ఉండాలి. ఉన్న తర్వాత ఇక్కడ మిడిల్లో డాట్ వేసుకుంటూ వెళ్ళాలి. నాట్ అనేది ముడి వేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇలా డిజైన్ వస్తుంది. ముడులన్నీ అయిపోయిన తర్వాత ములల నుంచి విడదీయాలి. ఈ క్రోషియా అనేది డిజైన్ విడదీస్తే ఇలా వస్తుంది.
అక్కడ ఉండే నా దగ్గర, అక్కడ ఉన్నప్పుడు చెక్కలకు మొలలు కొట్టి ఇది అల్లేసుకున్నాను నేను. ఇది ఇంకొకటి కూడా ఉంది ఇలాంటి pieces, same colour same design, కానీ ఇక్కడ లేదు నా దగ్గర ప్రస్తుతం. మొలలు కొట్టేసుకొని ఇట్లా వరుసలు అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇట్లా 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 పెట్టుకొని వెళ్ళి ఈ మిడిల్లో 4 ప్లేసులు కలిసే దగ్గర ముడి వేసుకోవాలి. సూదితోని పిన్నిస్తోనైనా సూదితోనైనా ఇట్లా ముడి వేసుకుంటే అయిపోతుంది. మొత్తం ముడులన్నీ అయిపోయినాక అవి ఆ మొల నుంచి చెక్క నుంచి వేరు చేయాలి. అప్పుడు ఇలాంటి డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా డిజైన్. మిడిల్లో ఫ్లవర్ డిజైన్ లాగా అవుపడుతుంది. ఇందులో కూడా మనం ఇష్టమైన కలర్స్ యూజ్ చేసుకోవచ్చు, మనకు నచ్చినవి. ఒకటే డిజైన్ ఒకటే కలర్ యూజ్ చేసుకోవచ్చు, 2-3 కలర్లు యూజ్ చేసుకోవచ్చు, మనకు నచ్చినన్ని కలర్. చెక్క అనేది ఫ్రేమ్ అనేది ఎంత పెద్దగా ఉంటే ఇది అనేది అంత పెద్దగా వస్తుంది. ఫ్రేము ఏ సైజుతో ఉంటే ఆ సైజుతోనే వస్తుంది. ఇవేంటంటే మనకు నచ్చినంత కుట్టుకోవచ్చు, దీనికి అంత ఈ ఛాన్స్ లేదండి. ఆ ఫ్రేమ్ సైజుని బట్టి ఇది మనకు వస్తుంది ప్యాడ్ సైజ్ అనేది. అదండి ఇది ఒక డిజైను. కాకపోతే ఒకటే కలర్తో <laughs> మిడిల్లో నా ఆపేసిన కుట్టలే, ఇంకా కుట్టాలి ఇక సూదులు లేక. చూడండి ఇట్లా వస్తుంది డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది. అసలు ఈ డిజైన్ అనేది వేరే కలర్ పెట్టుకుంటే బాగుంటుంది. కలరు అందులోనే కలిసిపోయినట్టుంది డిజైను. రెండు కలర్లు అయితే డిజైన్ అనేది మంచిగా అవపడుతుంది. చూడండి కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నా మీకు. ఇలా వస్తుంది షేప్, ఇట్లా ఆరో షేప్ లాగా తక్కువ ఎక్కువ అవ్వకుండా వస్తుంటుంది. సేమ్ ఇది కూడా మనకు నచ్చినంత యూజ్ చేసుకోవచ్చు. వెడల్పు పెద్ద, ఇది సూదులతోనే కుచ్చుకునేది. ఇంకొకటి ఇందులోనే ఫ్లవర్ రౌండ్ మోడల్లోనే మోతీ డిజైన్ అండి. పూసలు గుచ్చుకోవాలి. దీనికి సన్నపు సూది ఉంటుంది పూసలకి. ఇది మిడిల్, ఇది అనేది లావు సూదితో కుట్టుకోవచ్చు. పూసలు గుచ్చుకునేటప్పుడు ఏంటంటే ఫస్టే దారానికి ఎక్కించుకోవాలండి. పూసలన్నీ ఎక్కించుకున్న తర్వాతనే కుట్టుకోవచ్చు. లేదంటే మధ్యలో పూసలు అయిపోయిందో మళ్ళీ దారం చుంచేసి ఎక్కించుకొని అవి రెండు మూడు వేసుకోవాలి దారాలు. ఇదేంటంటే అట్లేం కాదు, ఇవి అట్లేం కాదు, మనకు నచ్చినప్పుడు అయిపోయిన వల్ల మళ్ళీ వెంటనే ముడి వేసుకోవచ్చు. వీటికి ఫస్టే పూసలు అనేవి కుచ్చుకోవాలి. మనకి ఎన్ని అవసరం పడతాయి ఎంతవరకు అనేది ముందే కుచ్చుకొని ఉంచుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒకవేళ మిడిల్ అయిపోయినా కూడా మళ్ళీ కుచ్చుకొని దారాలు ముడి వేసుకుంటే అయిపోతుంది. ఇలా ఫ్లవర్ లాగా పూసలను తీసుకున్న రెడ్ పూసలు, white colour thread, red colour పూసలు. ఇది ఎలుకలు కొరికేసినాయండి, వచ్చినాక ఎక్కడ పడితే అక్కడ పడేస్తే ఇలా వస్తుంది ఓవరాల్గా. చూడండి డిజైన్ అనేది మోతీ వర్క్ అంటారండి. ఇది కూడా మనకు నచ్చినంత పెంచుకుంటూ పోవచ్చు అండి. రౌండ్గా ఎంతవరకు కావాలంటే అంతవరకు పెంచుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది కూడా. టేబుల్ల పైకి, రౌండ్ టేబుల్స్ పైకి బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది డిజైను.
చూడండి మోతీలు ఇవన్నీ పూసలు అన్నట్టు. ఇది ఒకటండి. ఇది కూడా వైట్ గ్రీన్ కాంబినేషన్లోనే కుచ్చుకున్నాను నేను. ఈ డిజైన్ ఏంటంటే మా ఇంటి పక్క వాళ్ళ దగ్గర ఉండే, అక్కడ బబీనాలో ఉన్నప్పుడు అప్పుడు ఉంటే వాళ్ళు పోస్టింగ్ వెళ్ళిపోతారని తొందర తొందర తీసుకొని ఉన్న దారంతోనే ఈ డిజైన్ కావాలని అల్లుకున్నాను నేను. చూడండి డిజైన్ అనేది ఫ్లవర్ మోడల్ మిడిల్లో వస్తుంది, తర్వాత చైన్ కుచ్చి వచ్చి మళ్ళీ లాస్ట్కి ఇలాంటి మోడల్ వస్తుంది. మొత్తం చూపిస్తా చూడండి, చాలా బాగుంది ఇది డిజైన్ అని. తొందర తొందరగా కుచ్చుకున్న వాళ్ళు వెళ్ళిపోయే వరకు క్వార్టర్ కాల్ చేసి వెళ్ళిపోయే వరకు కుట్టుకోవాలని వెంటనే కుట్టేసుకున్నాను ఉన్న దారంతోనే, కలర్స్ ఏం పెట్టుకోకుండా. ఇది ఒక డిజైన్, చాలా బాగుంటుంది ఇది డిజైను. దీన్ని నేను టేబుల్ పైకే యూజ్ చేస్తున్నా, రౌండ్ టేబుల్ ఉంది ఇంట్లో, దానిపైకి యూజ్ చేస్తున్నా, బాగుంటుంది ఇది. మోతి వర్క్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఒక నిమిషం సెట్. ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా వస్తుందండి. ఇది నా ఫస్ట్ క్రోష, నేను అల్లిన ఫస్ట్ దండి ఇది. చీకు పట్టినట్టు అయి పోతున్నాయి పూసలని. చాలా రోజులు అవుతుంది, కనీసం ఒక 10 సంవత్సరాలు అవుతుంది ఇది కుట్టి. చాలా బాగుంటుంది డిజైన్ అనేది. ఇలా రౌండ్ టేబుల్ పైన వేస్తుంటే ఇవి కిందికి ఊగులాడతాయండి. చూడండి ఇట్లా డిజైన్ అనేది ఇట్లా ఇచ్చుకున్నాను లాస్ట్కి. ఇది టమాటో రెడ్ అండి, మిడిల్లో వైట్ కలర్ పూసలు ఇట్లా లైన్స్ లాగా వచ్చి డిజైను ఆరో డిజైన్ లాగా వచ్చింది. చాలా బాగుంటుంది డిజైన్ అనేది. ఒక్కసారి అల్లడం అర్థమైతే ఈజీగా అల్లుకోవచ్చండి. చాలా సింపుల్గా మనం ఏ పని చేసుకుంటున్నా, అంటే టీవీ చూస్తున్నా మొబైల్ చూస్తున్నా చూస్తూ అల్లేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు, ఇలాంటివి ఉంటాయి. కాకపోతే మనం కుట్టుకున్నంత హైజీనిక్గా ఉండదు. మనం కుట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది వర్క్ అనేది. ఇలా దగ్గరగా వస్తుంది, మందంగా ఉంటుంది మనం కుట్టుకున్నది. అందులో కొనుక్కునేవి ఏంటంటే రేటు పడుతుంది, ప్లస్ పల్చగా నీ అంత లావుతో రావండి. ఇట్లా కుట్టుకునేవి చాలా బాగుంటాయి మనం కుట్టుకునేవి. డోరు కూడా కుట్టాను, కాకపోతే అవి ఎక్కడున్నాయో దొరకట్లేదండి. డోర్కి ఇది ఇట్లా కుట్టేసుకొని చూడండి, ఇట్లా పట్టిలా కుట్టుకొని కింద డోర్కి తోరణలాగా కుట్టుకోవచ్చండి మనం. ఇది సగంలోనే ఉంది, ఇది కూడా పూర్తి చేయలేదు పూర్తిగా. డోర్లు అవి కూడా ఉన్నాయి నా దగ్గర, కానీ అవి ఏ బాక్స్లో ఉన్నాయో దొరకట్లేదు సరిగా. ఈ కిందికి తోరణలాగా ఇట్లా కుట్టేసుకోవచ్చు. ఇది ఒకటి మొన్ననే స్టార్ట్ చేసిన నేను ఇలా కుట్టుకుంటూ. ఇది tomato red and lemon yellow colour అండి, చాలా బాగుంటుంది ఇది కూడా డిజైన్. ఇంకా పూర్తి కాలేదు, సూది ఎక్కడో పడిపోయింది, దొరకట్లేదండి. ఇలా వస్తాయి, ఇలా పెట్టుకోవాలి. రెండు కలర్స్ పెట్టుకుంటే ఇలా పెట్టుకొని మనం ఏ కలర్ యూజ్ చేయాలనుకున్నది యూజ్ చేయని దాన్ని కిందికి ఎట్టేసి యూజ్ చేసేదాన్ని పైనుంచి అల్లుకుంటూ వెళ్ళాలి ఇలా. తర్వాత దీన్ని కిందికి అనేసి దీన్ని పైనుంచి అల్లుకుంటూ వెళ్ళాలి. ఇలా అల్లుతూ ఉంటే ఇలా రౌండ్గా డిజైన్ వస్తుంది. మళ్ళీ మనం పైన ఏ డిజైన్ పెట్టుకోవాలంటే ఆ డిజైను మనకు నచ్చిన డిజైన్ యూజ్ చేసుకో. ఇది సేమ్ ఇలాగే వస్తుందండి, 2 3 4 5 6 అని ఇట్లా రౌండ్గా షేప్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. ఓకే, ఈ వీడియోలో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రోషియా డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. తప్పకుండా కొత్త వాళ్ళు చూస్తున్న వారైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.